గిరి ప్రదక్షిణ పవిత్రమైన కొండ చుట్టూ చేసే ప్రదక్షిణం. ఇది చాలామంది హిందువులు చేసే ఒక ముఖ్యమైన ఆచారం. ఈ ఆచారం ముఖ్యంగా అరుణాచలం తిరువన్నమలైలో చాలా ప్రసిద్ధి చెందింది. అక్కడ భక్తులు శివుని కొండ అయిన అరుణాచలం చుట్టూ నడుస్తూ ప్రదక్షిణం చేస్తారు. శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీనరసింహస్వామి వారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా ఇటువంటి మహిమ కలిగిన ఖాద్రికొండకు ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున ఖాద్రికొండకు గిరి ప్రదక్షిణ చేయాలని శ్రీవారి భక్తులు ఈరోజు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం నుంచి పాదయాత్రగా బయలుదేరి ఖాద్రి గిరి ప్రదక్షిణ చేపట్టడం జరిగింది. గిరి ప్రదక్షిణపై లోకల్ ఎయిటీన్ అందిస్తోంది ప్రత్యేక కథనం.
జై నరసింహ, జై జై నరసింహ. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం సోమవారం స్వాతి నక్షత్రం సందర్భంగా ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి కదిరికొండ స్తోత్రం వద్ద భక్తాదులు ఈరోజు దాదాపు వెయ్యి మంది భక్తాదులు పాల్గొని గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేశారు. అక్కడ ఉన్న మునిరాజు అర్చకులు స్వామివారికి అభిషేకాలు, హోమాలు, అలంకరణలు చేసి తీర్థ ప్రసాదాలు భక్తులకు అందించారు. గిరి ప్రదక్షిణకు పాల్గొన్న భక్తాదులకు అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అల్పాహారాన్ని, స్వామివారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, గిరి ప్రదక్షిణ చేసిన భక్తాదులకు స్వామివారి ఆశీర్వాదం ఎల్లలా ఉండాలని కోరుకుంటున్నాం. గతంలో కదిరికొండ ప్రాంతంలో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు చేస్తూ ప్రతి సంక్రాంతి పండుగకు ఇక్కడ నుంచి స్వామివారి పారువేట ఉత్సవానికి వెళ్లి పలు కార్యక్రమాలు చేసేవారు. అదే ఆనవాయితీ ప్రస్తుతం ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నది. అయితే కదిరికొండ ప్రాంతం అభివృద్ధిలో కొంచెము కుంటుపడుతుంది కనుక కూటమి ప్రభుత్వము, దేవాదాయ శాఖ అధికారులు భక్తులకు విశ్వాసాన్ని కాపాడుకునే విధంగా అక్కడ పూజలు చేసి గిరి ప్రదక్షిణ చేస్తే భక్తులు అనుకున్న కోరికలు తీరుస్తాయనేది గట్టి ఒక నమ్మకం. ఆ విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. కనుక గిరి ప్రదక్షిణకు చేస్తున్న భక్తాదులకు కదిరి ప్రాంతంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పాల్గొంటున్నారు. కనుక మన కదిరికొండ చుట్టూ పరిసర ప్రాంతాలలో అభివృద్ధి చేసి రహదారి మార్గాన్ని, త్రాగునీటి సమస్యలను పరిష్కరించి అభివృద్ధి చేసి ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని.
పర్యావరణాన్ని పెంచే విధంగా మొక్కలు నాటాము. ఇదే విధంగా ప్రతి స్వాతి నక్షత్రము రోజు వచ్చే నెల పదకొండవ తేదీన పదహైదు వందల మంది భక్తాదులతో గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి అందరి సహకారంతో ఏర్పాట్లు చేస్తాము. భక్తులు కూడా పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని కోరుచున్నాం. జై నరసింహ, జై జై నరసింహ.